జననము మరణము ముసలితనము లేనివాడు. అంటే పుట్టుక లేదు, చావు లేదు, ముసలితనం కూడా లేదు, అటువంటి వాడు. అనంత జ్ఞానరూపుడు, జ్ఞానానికి అంతమే లేనివాడనమాట. అనంతమైన జ్ఞానం కలవాడు. జ్ఞానము అంటే నాలెడ్జ్. అనాదిగా ఉన్నవాడు, ముందు నుంచి. అనాదిగా అంటే ఆది అంతం లేనివాడని ఆల్రెడీ చెప్పారు కదా. సో ముందు నుంచి ఉన్నవాడు, సాటిలేని పరిశుద్ధమైన చరిత్ర కలవాడు. సాటిలేని అంటే ఎవ్వరికీ సాధ్యం కాని, ఎదురులేని అని అర్థం వస్తుంది. పరిశుద్ధమైన చరిత్ర కలవాడు, మంచి చరిత్ర కలవాడు. ఇంద్రియ పాంచభౌతిక దేహాదులు లేనివాడు. అంటే మనకి ఇంద్రియాలు అనేవి ఉంటాయి కదా, పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అట్లాంటివేమి కానీ పాంచభౌతిక శరీరం అంటే పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరం మళ్ళీ తిరిగి మన మానవ శరీరం మళ్ళీ తిరిగి పంచభూతాల్లోనే కలిసిపోతుంది. అలాంటి పంచభూతాలతో కలిసి పంచభూతాలలో పుట్టి పంచభూతాల్లో కలిసిన శరీరం లేనివాడు, సర్వవ్యాపకుడు, మొత్తం అంతా వ్యాపించి ఉన్నవాడు అనమాట. అంటే గాలి ఎలాగైతే మొత్తం అంతా ఉంటుందో కానీ మనకి కనిపించదో, అలాగే సర్వవ్యాపకుడు, మాయ మాయకు అతీతుడైన వాడు. మనకి ఇదంతా మాయ, ఇప్పుడు మనం చూస్తున్నదంతా మాయ, ఈ శరీరం మాయ, ఈ బంధాలు మాయ, అంతా ఒక రకమైన కల్పన. మాయ అంటే కల్పన, ఊహ. అలాంటి ఊహలు అన్నీ మనకే ఉంటాయి తప్ప ఆ స్వామికి ఏమీ ఉండవు. అలాంటి మాయకు అతీతుడైన వాడు, ఆ మాయ అంటూ ఆయనకి లేదు. మంగళమయ ప పరమ పవిత్రుడు, అంటే ఎప్పుడూ కూడా చక్కగా శుభలక్షణాలతో మంగళమయంగా అంటే అంతా మంచి పనులు చేస్తూ ఉన్నటువంటి అతను. అట్టి శ్రీ భ శ్రీ విష్ణు భగవానికి ప్రణామములు అర్పిస్తున్నాను. ఇన్ని రకాలైన లక్షణాలు, శుభలక్షణాలన్నీ ఉన్న ఆ విష్ణుమూర్తికి నమస్కారాలు సమర్పిస్తున్నాను. అట్లే త్రికరణ శుద్ధిగా గణేశ, వాణి, శివ, చతురాననాది పురాణ దేవతలకు వందనములు అర్పిస్తున్నాను. ఈ విష్ణుమూర్తికి ఎలాగైతే నమస్కారం చేస్తున్నానో, గణేశుడు అంటే గజాననుడు, వినాయకుడు, ఆయనకి, వాణి సరస్వతీదేవికి, శివ శివుడికి, చతురానన చతురాననుడు అంటే బ్రహ్మదేవుడు, అలాంటి పురాణ దేవతలందరికీ కూడా నమస్కారం చెప్తున్నాను. వ్యాస శిష్యుడు, పురాణవేత్త, విష్ణుభక్తుడు, శాంతుడు, మహాత్ముడైన సూత మహర్షి ఒకానొక సమయంలో తీర్థయాత్రలు చేస్తూ నైమిషారణ్యానికి వేంచేశాడు. అంటే వ్యాసుడికి శిష్యుడైనటువంటి విష్ణుభక్తుడైనటువంటి, ఎప్పుడూ శాంతంగా అంటే సౌమ్యంగా, శాంతంగా, చాలా ఆయనకి కోపం అనేదే రాదనమాట, శాంతంగా ఉండేటువంటి పురాణవేత్త అంటే అన్ని రకాల పురాణాలు తండ్రి ద్వారా తెలుసుకున్న వ్యాస మహర్షి శిష్యుడైనటువంటి మహాత్ముడైనటువంటి సూత మహర్షి తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ నైమిషారణ్యానికి వచ్చాట. అప్పుడు ఆ సమయాన్ని అక్కడ యజ్ఞ తత్పరులు, సూర్య సమాన తేజస్కులు, శౌనకాది ఋషిగణం సత్రయాగం చేస్తున్నారు. ఈ సూత మహర్షి వెళ్ళే సమయానికి త బాగా తపశ్శక్తితో సూర్యుడిలాగా వెలిగిపోయేటువంటి శౌనకాది ఋషి ఋషులు, శౌనకాది మహర్షులు అంటారు, వాళ్ళు అక్కడ సత్రయాగమని ఆ యాగం చేస్తున్నారు. నైమిషారణ్యంలో ప్రవేశించిన సూతుడు ఒక ఉత్తమ ఆసనం పైన ఆసీనుడై విష్ణు ధ్యానంలో మునిగి ఉండగా ఈ సూత మహర్షి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఆసనం మీద కూర్చొని అక్కడ కూర్చొని విష్ణుమూర్తిని ధ్యానం చేసుకుంటూ, అంటే పూజ చేసుకుంటూ మనసులోనే ధ్యానం చేసుకోవటం మానసిక పూజ అన్నమాట, ధ్యానం. ఈ రోజుల్లో అందరూ యోగా ధ్యానం అని మొదలుపెట్టారు కదా, అది అప్పటి నుంచి ఉన్నది. విష్ణుమూర్తి ధ్యానం చేస్తూ ఉన్నాడు. అది కనుగొన్న శౌనకాదులు ఆ మహర్షి చెంతకు వచ్చి అర్చించి స్తోత్రాలు చేసి యాగస్థలికి తోడ్కొని వచ్చారు. ఆయన వచ్చి అక్కడ కూర్చోవడము, ధ్యానం చేసుకోవడం అది చూసి ఈ శౌనకాది మహర్షులందరూ కూడా ఆయన దగ్గరకు వెళ్ళి ఆ సూత మహర్షిని పూజించి ప్రార్థించి మీరు కూడా యాగానికి దగ్గరికి, యాగం చేసే చోటికి రమ్మనమని ఆయన్ని తీసుకొచ్చారట. వారి నిరంతర యజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగాలని సూతుడు ఆశీర్వదించాడు. ఈ సూత మహర్షి వాళ్ళ యాగం మొత్తం, వాళ్ళు చేస్తున్న యజ్ఞం ఏదైతే ఉందో అది విఘ్నాలు లేకుండా ఆ గణేశుని అనుమతితో ఆయన ఆశీర్వాదంతో ఏ విఘ్నాలు లేకుండా ఎప్పుడుకో ఎప్పుడు కొనసాగుతూ ఉండాలంటే ఎప్పుడు జరుగుతూ ఉండాలని సూత మహర్షి వాళ్ళని ఆశీర్వదించాడు. ఋషిగణం మొత్తం సూతునికి పునఃప్రమాణాలు ఆచరించి, అంటే మొత్తం అందరూ ఋషులు, ఈ శౌనకాది మహర్షులు అందరూ వాళ్ళ శిష్యులు వీళ్ళంతా అక్కడున్న మొత్తం ఋషులందరూ కూడా ఈ సూత మహర్షికి మళ్ళీ నమస్కరించి, పురాణ విద్యా విశారద, సర్వతత్వములు తెలిసిన తమ వంటి వారి వద్దనే కదా మా జ్ఞాన తృష్ణ తీరేది అంటే ఆయన అడిగారట, అన్ని పురాణాలు విద్య మొత్తం అన్నీ నీకు తెలిసిన వాడివి నువ్వు, అటువంటి నువ్వు నీ దగ్గరే కదా సర్వతత్వము అంటే అన్ని రకాల విషయాలు అన్నీ మొత్తం నీకు అన్నీ తెలుసు, అన్నిటి గురించి తెలుసు, నీకు తెలియనిదంటూ ఏమీ లేదు. అటువంటి వారి దగ్గర మీతో, అటువంటి వాళ్ళైనా మీతో మాట్లాడితేనే కదా మా జ్ఞానాన్ని మేము ఇంకా ఇంకా పెంచుకోగలము, మాకు ఆ జ్ఞానం అనేది ఇంకొంచెం పెరిగి ఆ కొంచెమన్నా మా దాహం తీరుతుంది. జ్ఞానదాహం అనేది అది నిరంతరం అండి. మనం ఎంత తెలుసుకున్నా మనకి తెలియంది ఎంతో ఉంటుంది. మనం అనుకుంటాం, అబ్బో అన్నీ నాకే తెలుసు, మొత్తం నేను నాకు నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు, అన్ని విషయాలు నాకే తెలుసు అనుకుంటూ ఉంటాం. మనం ఎంత నేర్చుకున్నా కూడా ఆ గర్వం అనేది మాత్రం తలకెక్కకూడదు.
ఆ గర్వం తలకెక్కనంత వరకు మాత్రమే మన జ్ఞానం అనేది మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, సహకరిస్తుంది. గర్వం ఎప్పుడైతే తలకెక్కుతుందో ఎంతటి ఉత్తమోత్తముడైనా నారద మహర్షి అంతటి వాడికే తప్పలేదు. నేను గొప్ప విష్ణు భక్తుణ్ణి అన్నప్పుడు ఆయన పెట్టిన పరీక్షలు చాలా ఉన్నాయి, ఆయన పడిన బాధలు కూడా ఉన్నాయి. అలా ఎవరికీ కూడా ఆ జ్ఞానం తలకెక్కి పొగరుగా మారకూడదు. అంతవరకు కూడా శుభ్రంగా ఆ జ్ఞానం మనకి అన్ని రకాలుగా మన విద్య, ఆ విద్య వల్ల వచ్చిన జ్ఞానము మనకి తోడ్పడుతూ సరైన మార్గాన్ని చూపిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఇది తలకెక్కుతుందో అణిచివేస్తుంది, అదే జ్ఞానం మన్ని పాతాళానికి తొక్కేస్తుంది. అలాగే ఆ జ్ఞానం అనేది ఎంత తెలుసుకున్నా ఇంకా ఎంతో ఉంటుంది. మనకే అన్నీ తెలుసని ఎప్పుడు అనుకోకూడదు. ఎప్పుడైనా సరే మనకి తెలిసింది ఇంత ఉంటే బ్రహ్మాండం అంతా అంటే భూమి ఉన్నంత జ్ఞానం ఉంటే మనకి ఎంత తెలిసినా అది ఆవగింజతోనే సమానం. అంతకు మించి మనం ఎంత అనుకున్నా కూడా తెలుసుకోలేం. కాబట్టి అన్నీ నాకే తెలుసు అని అనుకోకూడదు. మనకి ఎంత తెలిసినా ఎంతో ఉంటుంది ఇంకా తెలుసుకోవాల్సింది. కాబట్టి అలాంటి జ్ఞాన తృష్ణ, తృష్ణ అంటే దాహం అన్నమాట. ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి మనం అనేది మంచి వాళ్ళకి ఉండే లక్షణం. అంటే ఎంతున్నా నేను అన్నట్టుగా పొగరు తలకెక్కకుండా ఇంకా దాని గురించి మనం తెలుసుకోవాలి అన్న జ్ఞానదాహం అనేది మాకు నీ వల్లే తీరుతుంది అని వాళ్ళందరూ సూత మహర్షిని అడుగుతున్నారు. మా జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక నెరవేరేది నీ వల్లే కదా, తాము బోధిస్తే వినాలన్న కుతూహలం కొద్దీ అడుగుతున్నాము. అందుకని మాకు మీరు గనక ఈ విషయం చెప్తాము అంటే మాకు మీ నుంచి తెలుసుకోవాలని వినాలని ఆ కోరిక మాకు ఎక్కువగా ఉండి మేము ఇలా అడుగుతున్నాము. సర్వేశ్వరుడు దేవతలకే అధిదైవం, ఈ జగత్ సృష్టి స్థితి లయ కారకుడు, ధ్యానించడానికి అసలైన అధికారి ఎవరు, ఎవరిని పూజించాలి, అతని రూపగుణ విశేషాలేమిటి, దృశ్యమానమవుతూ ఉన్న ఈ జగత్తు ఎవరి ద్వారా సనాతన ధర్మంగా ప్రవర్తిస్తూ వస్తోంది, ఆ జగత్ప్రభువు ఏ వ్రతానుష్ఠానాల ద్వారా ప్రసన్నమవుతాడు, ఈ ఆ జగత్కర్త అవతారాలేంటి, అట్టి ఉత్తమమైన నారాయణ కథను సవిస్తరంగా మాకు తెలియజేయవలసింది అని తమ అభిలాష వెలిబుచ్చారు. సర్వేశ్వరుడు ఇందాకే చెప్పుకున్నాం కదా, సర్వేశ్వరుడు అంతటా ఉన్నవాడు, దేవతలకే అధిదైవం. అంటే దేవతలందరికీ కూడా పై స్థాయిలో ఉండి దేవతలే పూజలు చేస్తున్న దేవుడు అన్నమాట ఆయన. ఈ జగత్ సృష్టి స్థితి లయ కారకుడు, మొత్తం ఈ సృష్టినంతా నడిపిస్తున్నవాడు అన్నమాట. ధ్యానించటానికి అసలైన అధికారి ఎవరు, అట్లాంటి వాడు ఎవరున్నారు, మేము అతన్ని ఎలా పూజించాలి, అతని రూపగుణ విశేషాలు అంటే ఎలా ఉంటాడు, ఆయన గుణాలు ఎలా ఉంటాయి, మామూలుగా ఈ జగత్తు కనిపిస్తూ ఉంది కదా, ఈ జగత్తు ఎవరి ద్వారా సనాతన ధర్మంగా ప్రవర్తిస్తూ వస్తోంది? ఈ జగత్తుని కాపాడి ధర్మాన్ని నిలబెడుతూ ఎప్పుడూ కూడా ధర్మం వైపుగా, సనాతన ధర్మం వైపుగా ప్రవర్తిస్తున్న ఈ జగత్తు ఎవరి వల్ల జరుగుతోంది? ఆ జగత్ప్రభువు ఏ వ్రతానుష్ఠానాల ద్వారా ప్రసన్నమవుతాడు? ఆ జగత్ప్రభువునంటే ఈ ఈ మొత్తం సనాతన ధర్మాన్ని, సృష్టిని అంతా చూసుకునే ఈయన ఏ ఏ వ్రతాలు అనుష్ఠానాలు చేస్తే మనకి ప్రసన్నమవుతాడు? వ్రతాలు, పూజలు, అనుష్ఠానాలు ఇట్లాంటివన్నీ ఎలా చేసుకోవాలి ఆయన గురించి, ఆయన అవతారాలేంటి, ఆ జగత్కర్త ఆయన అవతారాలేంటి, అట్టి ఉత్తమమైన నారాయణ కథను, ఇవన్నీ నారాయణుడే మాకు అర్థమైంది. కానీ అట్లాంటి నారాయణుడి కథను అన్ని రకాలుగా సవిస్తరంగా అంటే మొత్తం మొత్తం వివరంగా తెలుసుకోవాలి అని మాకు ఉంది, మీరు అది మాకు తెలియచేయండి అని వాళ్ళు సూత మహర్షిని అడిగారు. శౌనకాది మహర్షులు సూత మహర్షిని నారాయణుడి గురించి చెప్పమని అడిగారు.